Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. వైజయంతి శ్రీవల్లి సుహాసిని ఫోటో చూడబోతుంటే హారతి పళ్ళాన్ని కింద పడేసి శ్రీవల్లి చేతిలో ఉన్న న్యూస్ పేపర్ ఫోటోని కావాలనే హారతిపై వేస్తుంది. అలా సుహాసిని ఫోటో చూడనివ్వకుండా చేసి కంగారుగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది వైజయంతి. వైజయంతి కంగారుని, టెన్షన్ని, భయాన్ని గమనించిన కౌశికి, జగదాత్రి, కేదార్ ఒక్కసారిగా ఆలోచనలో పడతారు. కౌశికి మనసులో, పిన్ని ఎప్పుడూ ఇంత టెన్షన్ పడ్డాన్ని నేను గమనించలేదు, అసలు పిన్ని ఎందుకింత టెన్షన్ పడుతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది కౌశికి. ఇది ఇలా ఉండగా జగదాత్రి, కేదార్ లాన్లోకి వెళ్తారు. కేదార్ ఆలోచిస్తూ ఉంటే జగదాత్రి, కేదార్ నువ్వు ఏ విషయం గురించి ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదు దాత్రి, పిన్ని కళ్ళల్లో కంగారు చూస్తుంటే కావాలనే ఆ పేపర్ని పడేసినట్లు అనిపిస్తుంది అని అంటారు. నువ్వు డౌట్ పడింది, గెస్ చేసింది కరెక్ట్ కేదార్, కావాలనే అత్తయ్య గారు ఆ పేపర్ని కింద పడేశారు. ఎందుకో శ్రీవల్లి ఆ పేపర్ని చూడకుండా ఉండాలని చేసినట్లు అనిపిస్తుంది. ఒకవేళ వైజయంతి అత్తయ్య గారు సుహాసిని అత్తయ్య గారి విషయాన్ని దాచిపెట్టాలనుకుంటున్నారా? అసలు వైజయంతి అత్తయ్య గారు ఎందుకు ఇంత కంగారు పడుతున్నారు? శ్రీవల్లి చుట్టుపక్కల ఏం జరుగుతుందో మనకు తెలిస్తే మనకి అంత క్లారిటీ వస్తుంది. కాబట్టి ఆ టైం కోసం ఎదురు చూద్దాం కేదార్ అని అంటుంది జగదాత్రి. అవును దాత్రి అని చెప్పి ఇంకిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా వైజయంతి తన రూమ్లోకి వచ్చి ఇంకా అలా డ్రాలో ఉన్న సుహాసిని ఫోటోని చూస్తుంది. చూసి, నువ్వు చచ్చి చాలా ఏళ్ళు అయి ఉండదు కానీ ఇప్పటికీ నన్ను చంపుకు తింటున్నావు. నీ కేదారేమో ఊరికే ఉండకుండా చెల్లెల ఫోటో కావాలి, తమ్ముడు ఫోటో కావాలని నిన్ను పేపర్లో వేయించాడు. అది గనక ఇప్పుడు శ్రీవల్లి చూసుంటే ఇంకేం లేదు, నా బండారం అంతా బయటపడిపోయేది. నువ్వు నువ్వే ఇదంతా చేస్తున్నావు కదా అని చెప్పి ఇంకా సుహాసిని ఫోటో వైపు చూస్తూ డ్రాలో పెట్టేసి అలా వెనక్కి తిరిగి చూడగానే ఒక్కసారిగా వైజయంతి షాక్ అయిపోతుంది. అక్కడ సుధాకర్ ఉంటారు. ఏం చేస్తున్నావు వైజయంతి అని అడుగుతారు సుధాకర్. ఆ ఏం లేదు బో, కొంచెం తలనొప్పిగా ఉంటే ట్యాబ్లెట్ వేసుకున్నాను అంతే అని దబాయించేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తన ప్రవర్తన ఏంటి ఈ మధ్య చాలా వింతగా ఉంటుంది, అది ఏంటో తెలుసుకోవాలి అని ఇంకా అలా ఆలోచనలో పడతారు సుధాకర్ కూడా. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. కేదార్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఖచ్చితంగా అమ్మని చూసిన వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే బావుండు అనిపిస్తుంది, కానీ ఎవరు ఫోన్ చేయటం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని ఆలోచిస్తుంటే అప్పుడే కరెక్ట్గా ఇంకా వైజయంతి ఒక దొంగ సిమ్ కార్డ్ అంటే ఒక ఫేక్ సిమ్ కార్డ్ని తీసుకొని వెంటనే తనకి ఫోన్ చేస్తుంది కేదార్కి. హలో నువ్వు కేదారేనా అని కావాలని అడుగుతుంది. అవునండి, నేను కేదార్నే. పేపర్లో యాడ్ చేసి చేశారా? మా మా తమ్ముడు చెల్లో ఎక్కడున్నారో మీకు తెలుసా అని అడుగుతారు. వెంటనే ఇంకా ఆలోచనలో పడుతుంది వైజయంతి. నా పేరు సుధా, నేను కర్నూలు నుండి కాల్ చేస్తున్నాను బాబు. నీ చెల్లెలు ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి పాపం మొన్న మధ్య చిన్నప్పుడే జ్వరం బాగా ఎక్కువైపోయి చనిపోయింది అని అబద్ధం చెప్తుంది కావాలని గొంతు మార్చి వైజయంతి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కేదార్. ఏంటండి మీరు మాట్లాడేది, మీరు చెప్పేది నిజమా అని అంటారు. అవును బాబు, తను ఇదిగో ఈ ఫోటో పట్టుకొని తిరుగుతూ ఉండేదే, నేనే తన్ని పెంచే పెద్ద చేశాను. కానీ పాపం వైరల్ ఫీవర్ వచ్చి పైకి పోయింది. ఇంకా నువ్వు ఎక్కువగా తన గురించి ఆలోచించొద్దు బాబు అని చెప్పి వైజయంతి కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ నిషిక కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే వైజయంతి, అమ్మి నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని అడుగుతుంది. మీరేం చేస్తున్నారు ఇంతకీ అంటే ఇదేదో ఆలోచించాల్సిన వ్యవహారంలాగే ఉంది. నాకు ఒకటి అర్థం కావట్లేదు. కేదార్ వాళ్ళ చెల్లెల గురించి వెతుకుతున్నాడు, అప్పటి నుండి మీ ఫేస్ చూస్తున్నాను, ఇదిగో ఇలాగే కంగారు పడుతున్నారు. ఇప్పుడేమో వేరే సిమ్ కార్డ్ తీసుకొని కేదార్కి ఫోన్ చేసి తన చెల్లి చనిపోయిందని చెప్తున్నారు. అంటే మీకు కేదార్ సొంత చెల్లెలు ఎక్కడుందో తెలుసా అని అడుగుతుంది నిషిక. ఆమె ఏంది నువ్వు నన్నే ఇలా మాట్లాడుతున్నావు, నాకేం తెలీదు అని అంటుంది. చూడండి అత్తయ్య, మీరు ఎంత దాచాలని ట్రై చేసినా అది దాగే విషయం కాదు. మీ మొహంలో నిజం క్లియర్గా కనబడుతుంది. కానీ మేము నోరు కూడా చెప్పాలి కదా, అందుకే అడుగుతున్నాను, చెప్పండి అసలు ఏం జరిగింది అని అడుగుతుంది నిషిక. చూడమ్మి, ఆ కేదార్ గడికి ఒక చెల్లెలు కూడా ఉండాది. అది ఎవరో కాదు, శ్రీవల్లినే. ఆ విషయం ఇప్పటి వరకు నాకు తప్ప ఎవ్వరికీ తెలీదు. ఒకవేళ తెలిస్తే ఎక్కడ మళ్ళీ మీ మావయ్య ఏమంటాడోనని ఇదిగో ఇలా దాచుకోలేక చెప్పలేక చచ్చిపోతున్నాను. ఇప్పటికైనా నా మాట విను. నేను ఆ శ్రీవల్లిని కనలేదు. శ్రీవల్లి ఆ సుహాసిని కన్న కూతురు. ఇప్పటికైనా నీకు ఈ నిజం ఎందుకు చెప్పానో తెలుసా? నువ్వు చూసే చీత్కార చూపుల్ని నేను చూడలేకపోతున్నాను అని అంటుంది వైజయంతి. ఏంటి మీరు చెప్పేది నిజమా? కేదార్ శ్రీవల్లి అన్న చెల్లెలా? మరి తను ఎందుకు అనాథ శరణాలయంలో వదిలేశారు అని అడుగుతుంది. ఎందుకంటే ఏం చెప్పమంటావు మీ, ఇదిగో నా దరిద్రం ఇలా తగలబడుతుందని తెలియక అలా వదిలేసుండా అని అంటుంది. ఏంటి నాకు అర్థం కావట్లేదు అని అంటుంది.
చూడమ్మి నిషిక, నేను చెప్పాల్సింది చెప్పాను, నువ్వు మాత్రం ఈ విషయం ఎవరితో చెప్పకు, అర్థమైందా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది వైజయంతి. ఏంటో ఇదే నిజమైతే ఈవిడదేం తప్పులేదులే అని అలా అక్కడి నుండి నిషిక వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. యువరాజ్ మీనన్ దగ్గరికి వెళ్తాడు. మీనన్, యువరాజ్ గుర్తుంది కదా, కంటైనర్ ఇదిగో ఈ అడ్రస్కి వస్తుంది, నువ్వు నీ కారులో వెళ్ళు. మీ కౌశికి అక్క కూడా ఏదో ఆఫీస్లో ల్యాండ్ డాక్యుమెంట్స్ చూసుకోవడానికి, సైట్ చెక్ చేసుకోవడానికి, త్వరలోనే మీ ఫ్యాక్టరీని శంకుస్థాపన చేయడానికి అక్కడికి వెళ్తుంది. కాబట్టి నువ్వు ఇప్పుడు మీ అక్కతో కలిసి కారులో వెళ్ళావనుకో, హ్యాపీగా మేనేజ్ చేసేయచ్చు, ఏమంటావు అని అంటారు. అలాగే బాయ్ అని అంటారు. సరే జాగ్రత్త, గుర్తుంది కదా డీల్ ఐదు వందల కోట్లు. ఈ పని నేను నీకు చేసి పెడితే, నువ్వు నాకు చేసి పెడితే నీకు నేను యాభై కోట్లు ఇస్తా అని అంటాడు మీనన్. ఇంకా నిషిక ఏంటి యాభై కోట్లేనా అని వింటూ ఉంటుంది. అవును యాభై కోట్లే అని ఇంకా మీనన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నిషి చూసావు కదా, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను అక్కతో వెళ్తాను అని అంటారు. అది కాదు యువరాజ్, నువ్వు డీల్ చేయగలవా అని అంటుంది. నిషి నువ్వు నాకు వదిలే, నువ్వు వెళ్ళు, నువ్వు ఇక్కడుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, నువ్వు వెళ్ళి చెప్తాను అని అంటుంది. సరే నేను వెళ్తానని చెప్పి నిషిక వెళ్ళిపోతుంది. ఇంకా అలా కౌశికి అయితే పాపం కారులో ఇంకా యువరాజ్తో పాటు వెళ్తుందనమాట. అక్క నిజంగా నేను నీతో రావడం నాకు చాలా హ్యాపీగా ఉందక్క అని కావాలని మాట్లాడుతూ ఉంటాడు యువరాజ్. ఏంటి యువరాజ్ ఇవాళ కొంచెం ఎక్కువగా ప్రేమ చూపిస్తున్నట్టున్నావు అని అడుగుతారు. అదేం లేదక్క, తెలుసు కదా నువ్వంటే నాకు ఎంతో అభిమానం అని, కానీ I'm sorry అక్క అని అంటారు. ఎందుకు ఎందుకు సారీ చెప్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదక్క అని చెప్పి ఇంకా వెంటనే కార్ ఆగిపోయినట్లు యాక్ట్ చేస్తాడనమాట యువరాజ్. వెంటనే కార్ వైపు చూస్తూ ఉంటాడు. ఏమైంది అని అడుగుతారు. ఏమో కార్ ఆగిపోయినట్లు అనిపించింది అని ఇంకా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ కన్సైన్మెంట్ ఉంటుంది. ఇంకా ఆ కన్సైన్మెంట్ నుండి లోడ్లు అయితే వస్తూ ఉంటాయి. అందులో ఒక ఆర్డిఎక్స్ ఒక చిన్న ప్యాకెట్ లాంటిది ఉంటుంది. ఇంకా దాన్ని తీసుకుంటాడనమాట యువరాజ్. గుర్తుంది కదా జాగ్రత్త అని అంటారు. నేను జాగ్రత్తగానే ఉంటానులే అని ఇంకలా యువరాజ్ అయితే ఆ కన్సైన్మెంట్ని కౌశికి కార్ డిక్కీలో పెట్టేస్తాడు. ఇంకలా కౌశికి కార్ డిక్కీలో పెట్టగానే ఇటువైపు మీనన్ పకపక నవ్వుకుంటూ ఉంటాడు. యువరాజ్ చిక్కుకుపోయావురా, చిక్కుకుపోయావు. నువ్వు నాపై పగ తీర్చుకోలే స్థాయి నీకు లేదు. అందుకే నేను నీపై రివర్స్ డ్రామా ప్లే చేశా. ఇప్పుడు ఇప్పుడు చూడు నీకుంటుంది అని ఇంకా అలా కన్సైన్మెంట్ తెస్తే ఓకే, తేకపోతే ఇంకా నిన్ను పోలీసులు పట్టుకొని బాగా కొడతారు అని చెప్పి నవ్వుకుంటూ ఉంటాడనమాట మీనన్. ఇది ఇలా ఉండగా జగదాత్రి కేరి అలియాస్ జేడీ కేడీకి సాధు సార్ కాల్ చేస్తారు. హలో జై హింద్ సార్ అని అంటారు. జై హింద్ జేడీ, మీతో ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ అండ్ ఎమర్జెన్సీగా డిస్కస్ చేయాలి. సిటీ అవుట్స్కట్స్లో ఒక లోడ్లో ఆర్డిఎక్స్ ఉన్నట్టు మన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనేది కన్ఫర్మ్ చేసింది. కానీ ఆ ఆర్డిఎక్స్ని తీసుకువెళ్ళేది యువరాజే అనే ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. యువరాజ్ నిజంగా అలాంటి తప్పు చేస్తూ ఉంటే మీరే యువరాజ్ని ఎలా అయినా ఈ కేసులోకి వచ్చేలా అయినా చేయండి, లేకపోతే అతన్ని కాపాడైనా కాపాడండి. ఎందుకంటే వన్స్ యువరాజ్ పట్టుకుంటే మాత్రం దొరికితే యువరాజ్కి మినిమం పద్నాలుగేళ్ల జైలు శిక్ష పడుతుంది. ఎందుకంటే ఆర్డిఎక్స్ అనేది తెలుసు కదా మీకు, అది చాలా పెద్ద వెపన్. అది గనక బ్లాస్ట్ అయిందంటే ఈ ఊరు ఊరే నాశనం అవుతుంది. కాబట్టి ఇది చాలా సెన్సిటివ్ విషయం. ఈ సెన్సిటివ్ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి అని చెప్పి గట్టిగా చెప్తారు. సరే సార్, ఓకే సార్, ఖచ్చితంగా మేము యువరాజ్ని ఆ ఆర్డిఎక్స్ హైదరాబాద్లోకి రానివ్వకుండా we will take care, మీరేం వరీ అవ్వకండి సార్, జై హింద్ సార్ అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా జగదాత్రి కేదార్ ఇద్దరు బయలుదేరుతారనమాట. జేడి, ఇప్పుడు చెకింగ్ జరుగుతూ ఉంటుంది కదా, ఒకవేళ యువరాజ్ అక్కతో వెళ్ళాడు కాబట్టి అక్క కారులో అని అనేసరికి అవును అక్క అరెస్ట్ అవుతుంది, అరెస్ట్ అవ్వకుండా ఉండాలి అని ఇంకా కేదార్ అనుకుంటే అవును కేదార్, వదినకి ఏ ప్రమాదం రాకుండా మనం చూసుకోవాలి అని చెప్పి ఇంకలా జేడీ కేడీగా మారి హుటాహుటిన కౌశికి ఉన్న ప్లేస్కి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా కౌశికి ఇంకా ల్యాండ్ మొత్తం విజిట్ చేసి అంతా డీల్ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా తన ఇంటికి బయలుదేరుతుంది. కరెక్ట్గా అదే టైంకి పోలీస్ చెక్ పోస్ట్ అయితే ఉంటుంది. ఇంకా వెంటనే పోలీస్ చెక్ పోస్ట్ని చూస్తూ ఉంటారనమాట. ఇంకా పోలీస్ చెక్ పోస్ట్ దగ్గర పోలీసులు అయితే కౌశికి వైపు చూస్తూ ఉంటారు. Hello sir, myself Kaushiki, మీకు తెలుసు కదా Vajrapati group of industries M D అని అంటారు. ఎస్ మేడం, మీ గురించి మాకు బాగా తెలుసు. హే కౌశికి గారు కారయ్యా, ఆవిడ జర్నలిస్టు, ఆవిడ కారులో ఏమీ దొరకదు, పదండి పంపించేసే అని చెప్పి అనేసరికి ఇంకలా వెళ్ళబోతూ ఉంటే ఒక్కసారిగా ఆ బార్డర్ దాటి వెంటనే ఇంకా డిటెక్ట్ బాంబ్ డిటెక్ట్ అయినట్టు బ్లింకింగ్ సౌండ్ అయితే వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా పోలీస్ షాక్ అవుతారు. వెంటనే మేడం ఎందుకో బ్లింకింగ్ సౌండ్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీ కార్ని చెక్ చేయాలి, if you don't mind అని అంటారు. ఓకే చెక్ చేయండి అని అంటుంది కౌశికి. వెంటనే యువరాజ్, అక్క మనకి టైం అవుతుంది కదక్క, అలాంటప్పుడు కార్ని చెక్ చేయమంటావేంటి, ఇప్పుడేం అక్కర్లేదులే అక్క అని టెన్షన్ పడుతూ ఉంటాడు యువరాజ్. యువరాజ్, మనం ఎలాంటి తప్పు చేయనప్పుడు మనం ఎందుకు టెన్షన్ పడాలి, టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు, హ్యాపీగా కార్ చెక్ చేయమందామని చెప్పి ఇంకా అలా కౌశికి పాపం కార్ని చెక్ చేయమని చెప్తుంది. ఇంకా చెక్ చేసిన వెంటనే అందులో ఆర్డిఎక్స్ దొరుకుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. వెంటనే ఇంకా వాళ్ళైతే ఇంకా వెంటనే కౌశికిని, మీపై మాకు చాలా నమ్మకం ఉంది, కానీ మీరు ఆ నమ్మకాన్ని ఇంతలా పోగొట్టుకుంటారని మేము నిజంగా అనుకోలేదు. We are so sorry to say this, మేము మిమ్మల్ని కస్టడీలోకి తీసుకోవాల్సిందే, we have to know where the source is అని చెప్పి ఇంకా అలా కౌశికినికి హ్యాండ్ కఫ్స్ వేస్తూ ఉంటారనమాట. ఇన్స్పెక్టర్ చెక్ పోస్ట్ దగ్గరుండే ఆఫీసర్. ఒక్కసారిగా కౌశికి షాక్ అయిపోతుంది. యువరాజ్, ఛ, ఈ ఈ ఆర్డిఎక్స్ని నేనే పెట్టానని ఒప్పుకుంటే నన్ను తీసుకువెళ్తారు, ఇప్పుడు నా వల్ల అక్క పరువు పోయేలా ఉంది, ఎలా అయినా ఆపాలి అని చెప్పి యువరాజ్ ట్రై చేస్తూ ఉంటే అక్కడికి జేడీ కేడీ వస్తారు. వచ్చి, చూడండి మిస్టర్ ఆఫీసర్, కౌశికి గారు ఇలాంటి తప్పు చేయరు, మనం సీసీటీవీ ఫుటేజ్ చూస్తే ఎవరు ఏంటో అర్థమవుతుంది కదా అని అంటారు. అవును మేడం సారీ అని ఇంకా సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తారు. చెక్ చేసి చూసేసరికి క్లియర్గా సీసీటీవీ ఫుటేజ్లో కౌశికి కార్లో పెట్టింది యువరాజ్ అని తెలుసుకుంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జగదాత్రి అలియాస్ జేడీకేడి. ఇంకా వెంటనే కౌశికి యువరాజ్ చెంప పగలకొట్టి, ఛీ you cheat, దుర్మార్గుడా, అయినా నిన్ను ఎంతో నమ్మాం, నువ్వు ఇంత ఇంత అన్యాయం చేస్తావా, నా కార్లోనే ఆర్డిఎక్స్ని పెడతావా అంటే నువ్వింకా ఆ మీనన్ దగ్గర పనిచేస్తున్నావా అని చెప్పి ఇంకా బాగా గట్టిగా కౌశికి అయితే యువరాజ్కి బుద్ధి చెప్తుంది. ఒక్కసారిగా యువరాజ్ అక్క అక్క అది కాదక్క అని అంటుంటే ఇంకా వెంటనే అక్కడున్న చెక్ పోస్ట్ ఆఫీసర్స్ అయితే యువరాజ్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు. అక్క అక్క అని ఏడుస్తూ ఉంటాడు యువరాజ్. వెంటనే ఇంకా జేడీకేడి ఇద్దరు పోలీస్ స్టేషన్లో ఉన్న యువరాజ్ దగ్గరికి వెళ్తారు. చూడు యువరాజ్, నువ్వు ఎందుకు తప్పులు చేశావో మాకు తెలీదు, కానీ ఒకటి, నువ్వు ఒకవేళ అప్రూవర్గా ఒప్పుకుంటే నిన్ను మేము ఎలా అయినా బయటికి వచ్చేలా చేస్తాం, లేదు నేను అప్రూవర్గా మారను అంటే మాత్రం నువ్వు ఇలాగే ఉండాలి, డీలా నో డీలా అని అడుగుతారు. ఇంకా యువరాజ్ ఆలోచనలో పడతాడు. కేదార్ వైపు చూస్తూ ఉంటాడు. చూడు యువరాజ్, నువ్వు అప్రూవర్గా మారితే నీకే బోనస్, నీకే ప్లస్, లేకపోతే లేదు అని చెప్పేసరికి ఓకే నేను అప్రూవర్గా మారుతాను అని చెప్పి ఇంకా అలా యువరాజ్ చెప్పేసరికి హ్యాపీగా ఫీల్ అవుతారు జేడీ అండ్ కేడీ. ఇంకా అలా యువరాజ్ని అప్రూవర్గా మారినట్టు జేడీ కేడీ ప్రెస్ మీట్ పెట్టగానే అదంతా చూస్తూ మీనన్ చాలా అంటే చాలా జెలస్గా ఫీల్ అయ్యి, ఛ ఉన్న ఒక్క కన్సైన్మెంట్ కూడా పోలీసులు సీజ్ చేశారు, ఇప్పుడు నాకు లిక్విడ్ క్యాష్ మొత్తం బ్లాక్ అయిపోయింది, ఏం చేయాలి అని చెప్పి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు మీనన్. యువరాజ్ అప్రూవర్గా మారిపోయి ప్రెస్ మీట్ పెట్టినందుకు జేడీ కేడీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.